సార్ చెప్పండి, ఒక జర్నలిస్ట్గా అసలు ఏంటి ఈరోజు మైలవరం వాసిగా కానీ మీకు జోగి రమేష్ గారు అత్యంత ఆప్తులు, ఖచ్చితంగా పెనమలూరు రాజకీయ సమీకరణం ఎలా ఉండబోతుంది అంటే?
ఇక్కడ పెనమలూరులో మేము ఒక టెన్ డేస్ నుంచి ఇక్కడ సర్వే చేస్తున్నాము. ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో జోగి రమేష్ గారిది గెలుపు ఖాయం, అందులో ఎటువంటి డౌటే లేదు. అయితే జోగి రమేష్ గారికి ఉన్నటువంటి ఒక ప్రత్యేక గుర్తింపు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ప్రజలు అనేది హక్కును చేర్చుకుంటారు. ఎందుకంటే ప్రజలతో ఈరోజు ప్రజల్లో ఉండే నాయకుడినే ప్రజలు కూడా కోరుకుంటారు. మరి జోగి రమేష్ గారు ఏ నియోజకవర్గంలో ఇప్పుడు మన ఈ పెనమలూరే చూసుకుంటే ప్రతి గ్రామాల్లోకి వెళ్ళినా అక్కడ ప్రజలతో మమేకం అవుతారు. ఆయన చిన్న పెద్ద తన మీద ఆ పార్టీ ఈ కులం ఏం చూడరు. ఆయన చక్కగా ఆ పలకరింపు స్వభావం కానీ, మనుషులతో మాట్లాడే విధానం కానీ, ఆ ప్రజల మీద చూపించే ఆ ప్రేమను కానీ, దీన్ని బట్టే జోగి రమేష్ గారు గెలవటానికి ఎక్కువ అవకాశం ఉందనేది మా సర్వేలో తేలినటువంటి అంశం. అయితే ఇక్కడ ఈ కొంత నెప్పల్లే కానీ, ఆ చలివేంద్రపాలెం, ఇంకా ఈటుపుగల్లు ఇట్లా ఏరియాలో మేము సర్వే చేస్తే అక్కడ జోగి రమేష్ గారికే ఎక్కువ మద్దతు అనేది వస్తుంది. మరి ఆయన ఇక్కడ స్థానికుడు కాదు అనే ఒక ప్రచారం అనేది ప్రతిపక్షాలలో ఆరోపిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పంపిస్తే అక్కడ జోగి రమేష్ గారు వెళ్ళి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు వెళ్ళి కుప్పం వెళ్ళి చేయమన్నా కూడా చేస్తారు. జగనన్న మాట శిరోధార్యంగా భావించి పెడనలో పెడన నుంచి వదిలేసేసి ఇక్కడ పెనమలూరులో పోటీ చేయమన్నారు. పెనమలూరు కాదు కుప్పం చేయమన్నారు. కుప్పం చేయమన్నా పైలవరం చేయమన్నా ఎక్కడ చేయమన్నా జోగి రమేష్ గారు కాదు అనకుండా జగన్మోహన్ రెడ్డి గారి మాటను తప్పకుండా ఇక్కడికి వచ్చారు. ఈ నియోజకవర్గంలో పెనమలూరులో బోడే ప్రసాద్ మీద ఇరవై ఐదు వేల మెజారిటీతో జోగి రమేష్ గెలుపు.
మన ముఖ్యమంత్రి పైన జరిగిన దాడి అంటే కన్ ఖండించాలి కానీ ఖండించిన పర్సన్ కాకుండా హేళన చేస్తూ మాట్లాడుతున్నారు టీడీపీ నేతలు. అంటే ఒక చిన్న దెబ్బకి ఇన్ని కుట్ల ఇన్ని ఇట్లా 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 అంటే అసలు ఏం చెప్తారు?
వాస్తవానికి ఫస్ట్ అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమ, మాజీ ఎమ్మెల్యే బోండా ఉమ, అతనికి ఏం తెలియదు అని చెప్పి అన్నారు ఫస్ట్. తర్వాత అతనే మీడియా ముందుకు వచ్చి ఒక చిన్న రాయి తగిలింది అని అన్నాడు. మరలా ఇంకోసారి మీడియా ముందుకు వచ్చి ఏదో డబ్బులు మూడు వందలు నాలుగు వందలు ఇవ్వలేదు, రాయితో కొట్టాడని అతనే చెప్పేసుకుంటున్నాడు. ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఆ రాయి కొంచెం కంటికి ఇక్కడ తగిలితే, అంత స్పీడ్లో ఉంచి ఇక్కడ తగిలితే కన్ను ఉంటుందా? అదే కాదు ఇక్కడ తగిలిద్ది బ్రెయిన్కి. ఈ బ్రెయిన్కి తగిలితే ఏమవుతుంది? పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారికి ఏదన్నా అయ్యి ఉంటే ఈరోజు రాష్ట్రం ఎట్లా ఉండేది? అంటే ఈ రాష్ట్రాన్ని రావణ కష్టంలో చేయాలని టీడీపీ వాళ్ళు ఏమన్నా వ్యూహాలు చేస్తున్నారా? అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చంపించే రాష్ట్రం ఎట్లా ఉంటుందో మీకు తెలుసు కదా. ఒక ముఖ్యమంత్రిని ఊరుకుంటారా? అంటే కావాలని ఇలాగా అలజడులు లేపి గొడవలు లేపి బోండవమ్మ ఏదో ఒకటి చేయాలి, చంద్రబాబు నాయుడు దగ్గర మేము హైప్ తెచ్చుకోవాలన్న విధానంలో బోండవమ్మ చేసినటువంటి దాడి అది, అందులో డౌటే లేదు.
మళ్ళీ చెప్పండి సార్, కూటమి పేరుతో అందరు కలిసి వస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆల్రెడీ ఒక ఫిక్స్డ్ అయి ఉన్నారు ఎవరికి ఓటేయాలనేది. ఎలా ఉండబోతున్నాయి, ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటే?
ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమి ద్వారా వాళ్ళ మనుషులే సర్వే పెట్టుకుని అఫీషియల్గా నూట నలభై ఏడు సీట్లు మరి వైఎస్ఆర్సీపీకే వస్తుంది. మనం ఎట్లా మాట్లాడుతున్నారంటే ఈ ఎన్డీఏ కూటమి వాళ్ళు వైసీపీ విధానాలను డబ్బుతో కొనేయండి అంటే ఈ రకంగా మాట్లాడుతున్నారు. అంటే ఓటు వేసే ప్రజలు ఓటు వేసే వాళ్ళని దేవుళ్ళుగా చూస్తారు రాజకీయ పార్టీ వాళ్ళు. కానీ ఈ తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళని వెధవల్ని, ఓటు వేసే వాళ్ళు వెధవలు అని ఈ రకంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళు అధికారంలోకి రావడానికి ఎంతకైనా తెగిస్తారనడానికి ఇది ఒక ఉదాహరణ. ఎన్డీఏ కూటమి పెట్టినా, ఇంకొకరు ఏది పెట్టినా, బీజేపీ నరేంద్ర మోడీ వచ్చి ఇక్కడ ప్రచారం చేసినా, లేకపోతే ఇంకొకళ్ళు ఢిల్లీ స్థాయి వ్యక్తులు వచ్చి ప్రచారం చేసినా ఆంధ్రప్రదేశ్లో మరోసారి వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నూట నలభై ఏడు నుంచి మరలా నూట అరవై స్థానాలు కైవసం చేసుకునే అవకాశం ఎక్కువ ఉంది. ఎక్కువ శాతం ప్రజలు జగన్కే పట్టం కట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇది కరాఖండిగా చెప్తున్నాం. ఎందుకంటే పథకం తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు జగనన్నకి వేయకపోతే మేము నాశనం అయిపోతాం అనే మాట వాళ్లే మాట్లాడుతున్నారు, ప్రజలే మాట్లాడుతున్నారు. కృతజ్ఞత మేము చూపించాలి అంటే మేము ఓటు వేయాలి, ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మా బతుకులు మారతాయని చెప్పి అంటున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.